ఏంటంటే ఇట్లా దగ్గర వేయడం వల్ల కాయలు ఎక్కువ వస్తున్నాయి. నేను 10 ఫీట్లు వేసిన గతంలో దిగుబడి తక్కువ వచ్చింది. మళ్ళీ ప్రజెంట్గా అది ఏమంటారు దీన్ని, దిగుబడి ఎక్కువ రావడం కోసం మొక్కలు ఎక్కువ ఉంటే కాయలు కూడా ఎక్కువ వస్తాయి కాబట్టి.
ఎక్కువ. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండల కేంద్రము మేడిపూరు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు రాఘవేందర్ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్న పంట వచ్చేసి Gummadikaya Panta. అనేక రకాల తీగజాతి కూరగాయల పంటలలో రైతులకు ఎక్కువగా తెలిసింది ఏంటంటే కాకరకాయ, బీరకాయ, సూరకాయ వంటి ఈ కూరగాయలు ఎక్కువగా సాగు చేస్తుంటారు. ఇది మామూలుగా మార్కెట్లో అయినా సరే రోజువారీగా వాడుకలో ఎక్కువగా ఉంటుంది. కానీ గుమ్మడికాయ కూడా తక్కువలో వాడుకలో ఉన్నప్పటికీ దీన్ని చాలామంది రైతులు విస్తారంగా సాగు చేస్తున్నారు. ఇది చాలామంది సాగు చేసిన రైతులకు కూడా మంచి దిగుబడులు, అదేవిధంగా మంచి లాభాలు ఉన్నటువంటి తీగజాతి పంటగా చెప్పుకోవచ్చు. మరి గుమ్మడికాయ పంటని ఇలాంటి నేలలో సాగు చేసుకోవచ్చు. ఏ సమయానికి విత్తుకుంటే ఏ సమయానికి పంట చేతికి దిగుబడి వస్తుంది, మార్కెట్లో మంచి రేటు రావాలంటే ఇలాంటి సమయంలో గుమ్మడికాయను విత్తుకుంటే రైతులకు లాభంగా ముందుకు సాగే అవకాశం ఉంటుంది. అసలు గుమ్మడికాయని సాగు చేసే విధానం గురించి అయితే మరి ఇక్కడ 3 ఎకరాల్లో సాగు చేస్తున్న గుమ్మడి రైతు రాఘవేందర్ గారు మనతో పాటు ఉన్నారు. ఆ రైతును అడిగి గుమ్మడికాయ సాగు గురించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రాఘవేందర్ గారు, చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు సార్ మీరు?
నమస్కారం. నేను 2011 నుంచి
2011 నుంచి వ్యవసాయం చేస్తారు. ఎంత సాగు భూమి ఉంది మీకు? ఎంత విస్తీర్ణం ఉంది?
నా సొంతం ఇక్కడ 6 ఎకరాల 30 కుంటలు ఉంది.
6 ఎకరాల 30 గుంటల భూమి ఉంది అన్నట్టు.
లీజుకు ఒక 30 ఎకరాలు లీజుకు తీసుకుంటా.
లీజుకు 30 ఎకరాల భూమి తీసుకుని పండిస్తావు. ఏమేమి కూరగాయలు పండిస్తుంటారు మీరు?
ఇప్పుడు ప్రజెంట్గా ఇక్కడ గుమ్మడి, కీర, టమాటా, ఇక సోర.
సూరకాయ ఇవి పండిస్తారు అన్నట్టు. నార్మల్గా ఇవి కాకుండా వేరే కూరగాయలు కూడా పండిస్తారా, లేకుంటే వేరే పంటలు ఏమైనా పండిస్తారా?
ఇక వర్షాకాలం జూన్లోన ఇక ఇంత జ్వాల, ఇంకా బీర, అదే బెండ అవి మధ్య మధ్యలో ఉంది.
అచ్చా అచ్చా. అంటే అంటే
ఎక్కువ రెగ్యులర్గా పండించేటి నేను గుమ్మడి అంటే ఈ మధ్య కాలంలో గుమ్మడికి వెళ్ళాను. ఎందుకంటే ఎప్పుడు సోర వేసిన పొలంలో ఏమవుతుందంటే అది బ్యాక్టీరియా వచ్చి వేసిన పంటను వేస్తే నష్టం వస్తుంది కాబట్టి మళ్ళీ పంట మార్పిడి కోసం ఇది ఎన్నుకున్నాను.
అచ్చా, పంట మార్పిడి. ఈ గుమ్మడికాయని ఎంచుకోరు అన్నట్టు. మొత్తానికి అయితే ఓన్లీ కూరగాయలే పండిస్తారు, వేరే పంటలు ఏం పండియారు?
ఇక వేరే ఏం లేవు,
సంవత్సరం పొడవునా కూరగాయలే పండిస్తారు అన్నట్టు.
సంవత్సరం పొడుగు.
ఓకే. నార్మల్గా రైతులకి ఏంటంటే ఎక్కువగా తెలిసింది ఏంటంటే ఈ బీరకాయ, సూరకాయ, కాకరకాయ పండిస్తేనేమో మార్కెట్లో రేటు ఉంటుంది కాబట్టి అది ఎప్పుడు వేసుకున్నా నడుస్తుంది. అది మనం కూడా రోజు తింటాం అది కూరగాయ లెక్క. ఈ గుమ్మడికాయని అసలు ఎక్కువగా వాడరు కదా, ఎట్లా దీన్ని ఈ ఎట్లా ఎంత ఎట్లా ఏ ఆలోచనతో గుమ్మడికాయ సాగుకొచ్చారు?
అయితే ఇది యాక్చువల్గా అందరూ దసరా దీపావళి మైండ్లో పెట్టుకొని వేస్తుంటారు అన్నట్టు. ఈసారి నేను కూడా వేసేసిన 1 ఎకరం. దసరాకి ఏదో బాగుంటుంది అని చెప్పి ఈ దసరాకి వేస్తే రేట్ లేదు. యాక్చువల్గా 100 రూపాయలు బ్యాగ్ పోయింది.
100 రూపాయల బ్యాగు
100 రూపాయల బ్యాగ్ అని దాన్ని అసలు నింపడకుండా అది వదిలేసినాను.
నింపకుండా భూమి మీద వదిలేసిన అన్నట్టు.
ఇది ఇది ఏంది అసలు అందరేమో రేటు ఉంటుంది దసరా కన్నారు ఏందని మార్కెట్లో సెర్చ్ చేస్తే వాళ్ళందరూ చెప్పారు, అయ్యా ఈసారి ఎక్కువ వేసారు, ఎక్కువ వేయడం వల్ల లాభం లేదు, రైతులు ఎక్కువ.
ఓకే, అంటే ఈ వాడుకల తక్కువగా ఉంటుంది కాబట్టి ఎంత వేయాలో అంత వేయాలి. ఏకదమ్ అందరు వేసేసరికి రేటు పడిపోయింది అన్నట్టు.
యాక్చువల్గా 2022లో రేట్ బాగుండేసరికి దసరా దీపాలకు 2023లో వేసేసరికి ఎక్కువ వేసేసారు.
అవును.
అప్పుడు 10 రైతులు వేసి ఇప్పుడు 100 మంది రైతులు వేస్తే మార్కెట్లో రేటు లేక తోటలని వదిలేసారు.
ఇప్పుడు మనం ఉన్న ఇప్పుడు ఈ Gummadikaya Panta ఎప్పుడు వేసుకురు? ఇది మరి మార్చి 20 తారీఖు వేసుకోరు.
మార్చి 20.
అంటే ఎప్పుడు వేసుకుంటే బాగుంటుంది అసలు గుమ్మడికాయని మంచి రేట్ రావాలంటే?
దసరా దీపాలే అంటుంటారు అందరు, కానీ అన్సీ అందరు పెడతారు కాబట్టి ఎవరు పెట్టినప్పుడు పెడితే రేట్ వస్తుంది ఇక్కడ మనకి.
అట్లా ఆ ఆలోచనతోటి మళ్ళీ ఇప్పుడు మార్చ్ ఫస్ట్ వీక్లో వేసుకురు అన్నట్టు మళ్ళీ.
ఆ ఆలోచనతోటి నేను ఇప్పుడు వేసేసినాను.
అంటే మీరు దసరా దీపావళికి పంటకి చేతికి రావాలని అప్పుడు వేస్తే మాత్రం రేట్ రాలేదు.
రాలే
ఇప్పుడు మళ్ళీ ఎవరు అయినప్పుడు వేసి చూద్దామనేసి మళ్ళీ మార్చిలో వేసుకురు అన్నట్టు.
అంతే.
ఓకే, అంటే అప్పుడు దసరా దీపావళికి చేతికి రావాలంటే ఏ నెలలో వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి?
మనది మొత్తం 90 రోజుల పంట.
90 రోజుల పంట.
దసరా దీపావళి మధ్యలో ఒక నెల ఉంటుంది కాబట్టి అంతకుముందు ఒక బ్యాకు ఒక 2 నెలల 15 రోజులు, 2 నెలల 20 రోజులు ముందు పోతే మనకు దసరా దీపావళి మధ్యలో వస్తుంటుంది అన్నట్టు ఈ పంట.
అంటే ఆగస్టు సెప్టెంబర్లో వేసుకుంటే అక్టోబర్ వరకు మనకి పంట చేతికి వస్తుంది అన్నట్టు.
90 రోజుల పంట. ఓకే, వచ్చేస్తాను.
ఆ ఆలోచనతో అప్పుడు వేస్తారు, ఆగస్టులో వేస్తారు ఏమో రైతులు.
అప్పుడు వేస్తారు. అప్పుడు ఎక్కువ వేసారు అని చెప్పి నేను మళ్ళీ ఇప్పుడు వేయవలసి వచ్చింది.
ఎట్లా మార్కెట్ ఎంత ఉంది అసలు దీనికి గుమ్మడికాయకి?
ఇప్పుడు 500 నుంచి 1000 రూపాయలు బ్యాగు నడుస్తుంది ప్రజెంట్.
ప్రజెంట్ 500. ఒక బ్యాగు 100 కిలోల బ్యాగ్ ఉంటుందా?
ఒక బ్యాగు 40 కిలోల బ్యాగు, 40 కిలోలు వస్తాయి.
40 కిలోల బ్యాగ్ ఉంటుంది.
అందులో 12 కాయలు, 14 కాయలు, 10 కాయలు వస్తాయి.
ఒక్కొక్క కాయ ఎంత బరువు ఉంటుంది గుమ్మడికాయ మనది?
ఇక ఒక్కొక్క కాయ 3 కిలోలు, 2.5 అంటే 3 కిలోలు, పాదొక 2 కిలోలు, అన్నీ ఒక సైజు ఉండవు కాబట్టి మినిమం కిలోన్నర నుంచి కిలో నుంచి 3 కిలోల వరకు, 3 కిలోల వరకు కాయ ఉంటుంది.
అచ్చా అచ్చా. యావరేజ్ ఎంత ఉంటుంది? కిలో నుంచి 3 కిలోల కాయలు అనేవి జోకుతాయి అన్నట్టు. అలాంటి ఒక 10 కాయలు బస్తాలో పడతాయి అన్నట్టు.
10 నుంచి 14 వస్తాయి.
10 నుంచి 14 పడితే 40 కిలోలు చేసి మార్కెట్కి వేస్తారు. ఒక బ్యాగ్ వచ్చేసి ప్రస్తుతం అయితే 500 నుంచి 1000 రూపాయలు పోతుంది.
పోతుంది,
మొన్న సీజన్ లేనప్పుడు 100 రూపాయలు పోయింది కాబట్టి మీరు కోయలేదు అన్నట్టు.
కోయలేదు, అది వదిలేసినాం. ఇప్పుడు అన్ సీజన్లో వేసి చూద్దామని నాకే ఐడియా వచ్చింది అన్నట్టు.
ఎక్కడ ఉంది మార్కెట్ దీనికి గుమ్మడికాయకి? ఇక్కడ అమ్ముతారు?
ఇప్పుడు నేను ప్రజెంట్ ఎన్టీఆర్ నగర్ వేసిన నిన్న.
ఏది హైదరాబాదా? హైదరాబాద్ ఎన్టీఆర్ నగర్లో వేసారు,
అది హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఎన్టీఆర్ నగర్ అక్కడ వేసిన.
అక్కడ వేసారు అన్నట్టు.
బోంపల్లి కొన్ని వేసిన, మూసాపేట భరత్ నగర్లో వేసిన, 3 తావలు వేసిన, 3 చోట్ల.
అక్కడ కూడా వేసారు అన్నట్టు. ఓకే, ఈ గుమ్మడికాయ మనం సాగు చేయాలనుకుంటే ఫస్ట్ నేలను ఏ విధంగా తయారు చేసుకోవాలి?
ఇంకా నేను దీన్ని బాగా ప్లవ్ వేసిన. నేను ప్లవ్ వేసిన తర్వాత ఎరువు వేసిన, కోలేరు. తర్వాత నెక్స్ట్ అచ్చు తోలి దాంట్లో డిఏపి పట్టిన.
అచ్చు తోలి దాని మీద డిఏపి వేసుకోరు.
డిఏపి వేసుకొని మా డ్రిప్పులు వాసేసి మొలకలు నాటించిన,
నీళ్ళు మొత్తం డ్రిప్ ద్వారా వేస్తారు కదా.
మొత్తం డ్రిప్పు ద్వారానే.
ఎట్లా ఒక్కొక్క అంచు మీద ఎన్ని లైన్లు వేసుకోరు? ఒకటి వేసుకురా, రెండు వేసుకురా?
ఒక 5 ఫీట్లకు ఒక ఇది, 5 ఫీట్లకు ఒక లైన్ వస్తుంది.
5 ఫీట్లకు ఒక పైప్. ఇప్పుడు సాలు సాలుకి
సాలు సాలుకు 5 ఫీట్లు, మొక్కకు మొక్కకు ఒక ఫీటు, అర్ధ ఫీటు, ఒక ఫీటు అట్లా వస్తుంది.
సైజ్. మొక్కకు మొక్కకి ఎంత దూరం?
అర్ధ ఫీటు, ఫీటు.
విత్తనాలు పెట్టుకున్నారు అన్నట్టుగా అచ్చుదోలి డ్రిప్ పై పరుచుకొని ఆ ఫీటు ఫీటున్నరకి మొక్కకు మొక్కకు మధ్య విత్తనాలు పెట్టుకుంటూ పోయారు. సాలుకి 5 ఫీట్లు వదిలేసారు అన్నట్టు.
సాలు సాలుకు 5 ఫీట్లు.
ఇప్పుడు 3 ఎకరాల సాగు చేస్తారు కదా, ఒక ఎకరాకి సాగు చేస్తే ఎన్ని కిలోల విత్తనం పడుతుంది?
ఒక ఎకరానికి ఈ విధంగా చేసినా సాలుకు సాలు 5 ఫీట్లు వేసినా కిలో పడుతుంది.
కిలో విత్తనం పడుతుంది,
సాలుకు సాలుకు 10 ఫీట్లు వేసినా అర్ధ కిలో పడుతుంది.
అర్ధ కిలో పడుతుంది.
ఇది ఏంటంటే ఇట్లా దగ్గర వేయడం వల్ల కాయలు ఎక్కువ వస్తున్నాయి. నేను 10 ఫీట్లు వేసిన గతంలో దిగుబడి తక్కువ వచ్చింది. మళ్ళీ ప్రజెంట్గా అది ఏమంటారు దీన్ని, దిగుబడి ఎక్కువ రావడం కోసం మొక్కలు ఎక్కువ ఉంటే కాయలు కూడా ఎక్కువ వస్తాయి కాబట్టి ఈ విధంగా నాటిన నేను.
ఎక్కువ. అవును. ఒక్కో చెట్టుకి ఎన్ని కాయలు వస్తున్నాయి? మీరు ఇట్లా 5 ఫీట్లు 10 ఫీట్లలో వేసుకోరు కదా
ఒక చెట్టుకు 3 కాయలు, 4 కాయలు, 2 కాయలు, 2 నుంచి 4 కాయలు వస్తుంది.
మొత్తానికి, అంతే, ఇంకా ఎక్కువ రావు మనకి.
రావు ఇది.
కాకరకాయలు బీరకాయలు వచ్చినట్టు గులలు గులలు రావు.
రావు ఒకేసారి గుప్పున కాయ పట్టేస్తుంది, కలర్ వచ్చేస్తుంది, అమ్ముకోవాలన్నట్టు.
3 నుంచి 4 కాయల కన్నా ఎక్కువ రాదు ఒక చెట్టు నుంచి.
రాదు.
ఓకే. ఇప్పుడు మనం గుమ్మడికాయ సాగు చేస్తాం కదా, మొత్తం ఎన్ని రోజుల పంట? మీరు ఎన్ని రోజుల పంట గుమ్మడికాయ?
90 రోజులు, 90 రోజులు కంప్లీట్ అవుతుంది.
90 రోజుల పంట. పిందె ఎన్ని రోజులకు పడుతుంది మనకి?
మనకు నెల మీద 20 రోజులకు పూత పిందె స్టార్ట్ అవుతుంది.
అంటే 45 రోజులకి పూత పిందె స్టార్ట్ అవుతుంది.
45 రోజులకు, 40-45 రోజులు పూత పిందె స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ ఒక 20-25 రోజులకి, అంటే పూత నుంచి కాయకి రెడీ కానికి ఒక 25 రోజుల సమయం పడుతుంది.
అప్పటికే కంప్లీట్ అయిపోతుంది. ఖచ్చితంగా పడుతుంది.
ఓకే. ఇప్పుడు మరి ఇప్పుడు గుమ్మడికాయ సాగు చేస్తే ఎక్కువ తెగులు ఏమొచ్చేది మీకు, రోగమైన పురుగైనా?
ఇందులో ఏ బ్యాక్టీరియా తెగులు అనేది రాదు. ఓన్లీ ఒక దోమ పురుగు అటాక్ చేస్తుంది దీన్ని. దోమకు థయోమెథాక్సామ్, ఈ పురుగుకు కోరాజిన్ లాంటివి, బెంజెట్ లాంటివి కొడతాను నేను.
ఎన్ని రోజులకు ఒకసారి కొడుతుంటారు?
దీనికైతే మామూలుగా ఎక్కువ మందులు అవసరం లేదు. 15 రోజులకు ఒకసారి, నెలలో 2 సార్లు, 2 నెలల్లో 4 సార్లు మందు కొడితే పంట చేతికి వస్తుంది.
చేతికి వచ్చేస్తే ఎక్కువ కొట్టాల్సిన అవసరం.
ఎక్కువ అవసరం లేదు.
ఓకే ఓకే.
ఏ రైతుకైనా బాగుంది.
మీరు నార్మల్గా ఇప్పుడు గుమ్మడికాయ సాగు చేసారు కదా, ఇప్పుడు ఎకరాకి మీరు వచ్చేసి మీరు చెప్పినటువంటి 5 ఫీట్ల దూరంతో పెట్టుకున్నట్టయితే కిలో విత్తనాలు పడతాయని చెప్పారు కదా. ఇప్పుడు మరి ఈ విత్తనం రేట్ ఎట్లా ఉంది మార్కెట్లో, ఎట్లా దొరుకుతాయి ప్యాకెట్లు?
మార్కెట్లో ఒక ప్యాకెట్ మన ఒక కిలో 6,000 5,000 అమ్ముతారు.
కిలో లెక్క ఉంటాయా? కిలోల అర్ధ కిలో ఏముండదా ప్యాకెట్?
కిలో లెక్కుంటాయి, ఉండవు.
ఓన్లీ కిలో ప్యాకెట్ ఉంటుంది.
ఒక ఏమంటారు దాన్ని, 50 గ్రాములు ఉంటాయి. ఆ 50 గ్రాముల ప్యాకెట్ ఎంత ఉంటుంది అంటే వీళ్ళు 280 రూపాయలు అట్లా ఇస్తారు.
50 గ్రాముల ప్యాకెట్ అయితే తక్కువ పెట్టుకోవాలనుకో రైతులకి.
50 గ్రాములు ఉంటాయి. ఒక కిలోకి వచ్చి ఒక ప్యాకెట్ 50 గ్రాములకు వచ్చేసి 280 రూపాయలు అయితే ఒక కిలోకి 5,600 తీసుకుంటారు.
5,600 రూపాయలు. ఏంది ఇది హైబ్రిడా లేకుంటే మామూలుగా ఎట్లా?
ఇది హైబ్రిడ్ మైకో
మైకోసీడ్ వాళ్ళది.
వాళ్ళది.
ఓకే. ఇప్పుడు ఈ గుమ్మడి మీరు సాగు చేస్తారు కదా, దిగుబడి ఎంత వస్తుంది ఒక ఎకరానికి?
ఒక ఎకరానికి 300 బ్యాగులు వస్తుంది. 250-300 బ్యాగులు వస్తుంది.
250 నుంచి 300 బ్యాగులు.
300 వస్తుంది.
ఏది 40 కిలోల బ్యాగులు దిగుబడి వస్తుంది అన్నట్టు.
40 కిలోలు.
ఓకే. ఇప్పుడు ఈ గుమ్మడి సాగు అనేది చేసే ముందు ఎలాంటి రకాల నేలకైతే అనుకూలంగా ఉంటుంది ఇది?
ఇది ఎర్ర నేలలకే అనుకూలం.
ఎర్ర నేలకి. నల్ల రేగడి ఇసుక నేలకి ఎట్లుంటుంది?
అయితే ఇసుక నేలల్లో కూడా ఏమవుతుందంటే ఇసుక నేలల్లో బలంగా రాదు, కాయ సైజు రాదు.
కాయరా. అచ్చా.
నేను ఇసుక నేల వేసిన గతంలో కాబట్టి సైజు రాదని చెప్పి ఇప్పుడు ఇది ఎర్ర నేల, నా సొంత నేల ఇది. ఈ ఎర్ర నేలలో సైజు బాగా వస్తుంది, దిగుబడి కూడా బాగా వస్తుంది.
అచ్చా,
దీనికి ఈ పొలంలో 5 నుంచి 6 కాయలు కూడా కాసే అవకాశం ఉందని అంచనా అనుకుంటున్నా.
మీరు అంచనా వేస్తారు అన్నట్టు. ఓకే. ఈ గుమ్మడికి నీళ్ళు అనేది ఎక్కువగా అవసరం ఉంటుందా?
నీళ్ళు తక్కువ దీనికి.
నీళ్ళు తక్కువ. ఎప్పుడెప్పుడు పెట్టుకోవాలి మామూలుగా ఇది?
దీన్ని అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇది 3 రోజులకు 4 రోజులకు ఒక తడే పడుతుంది.
3 రోజులకు 4 రోజులకు ఒకసారి.
ఈ గుమ్మడికి నీళ్లు కనుక ఎక్కువ పెట్టినట్టయితే పూత అంటే ఒక నెల 20 రోజులు, నెల అంటే ఇప్పుడు మనకు 2 నెలలు అయిందనుకోండి, బాగా 2 నెలల సమయంలో బాగా పూత పిందె బాగా తీసుకుంటారు.
అవును.
అప్పుడు కనుక వాటర్ ఎక్కువ ఇచ్చినట్టయితే దీనికి పిందెలు పూతలు మురిగిపోయే అవకాశాలు ఉన్నాయి.
అచ్చా అచ్చా. అంటే ఏదైనా కానీ మనం పూత పిందె రాకముందుకే పెట్టుకోవాలి నీళ్ళు. దాని తర్వాత ఎక్కువ పెడితే
దీనికి కావాల్సినంత తడి ఇస్తేనే మనకు కాయ మంచి సైజు వస్తుంది, నాణ్యత ఉంటుంది.
ఎక్కువ ఎక్కువ అవసరం లేదన్నట్టు తడి.
ఎక్కువ పెట్టినాం అనుకో ఆల్రెడీ పిందెలు ఉంటే మురిగిపోతుంది, అది డ్యామేజ్ అవుతుంది.
అచ్చా.
ఎక్కువ నీరు అవసరం లేదు దీనికి.
ఓకే. దీనికి ఎరువుల యాజమాన్యం ఎరువులు ఏమేమి వేసుకోవాలి, ఎప్పుడెప్పుడు వేసుకుంటే బాగుంటుంది గుమ్మడికి?
నేను ఒకసారి ఫస్ట్ డిఏపి, ఫస్ట్ దుక్కిలో కోలేరు, సరే పసలేరు అంటే లేదు వేసుకోవచ్చు, వేసుకున్న రైతులు వేసుకోవచ్చు కోలేరు.
అవును.
ఫస్ట్ డిఏపి, తర్వాత 28, తర్వాత పొటాషి, యూరియా.
Potash urea ఎన్ని రోజులకి వేసుకోవాలి? Potash urea 15 రోజులకు ఒకసారి పొటాష్.
15 రోజులకు ఒకసారి. అంటే ఫస్ట్ డిఏపి తర్వాత 15 రోజుల తర్వాత మొలకొచ్చినాక మళ్ళీ 28, మళ్ళీ 15 రోజుల తర్వాత పూత పీత నెల దాటిన తర్వాత 40 రోజులు 40 రోజులు అయినాక మనం పొటాషి యూరియా వేసుకుంటే ఒక్కసారి చాలు, అంతే సరిపోతుంది, అవసరం లేదు, ఏం అవసరం లేదు దీనికి, ఏం అవసరం లేదు.
సరిపోతుంది, ఇంకా అవసరం లేదన్నట్టు. ఇంకా మళ్ళీ కాయ టైంలో ఏమైనా ఎరువులు వేసుకోవాలి అలాంటిది ఏం అవసరం లేదన్నట్టు. ఓకే. ఇప్పుడు మీరు కలుపు ఎట్లా, కలుపు వస్తుందా? కలుపు ఏమైనా తీపిస్తారా? ఏ 3 నెలలు
కలుపు కూలీలు పెట్టి తీపిచ్చినాం, కంపల్సరీ తీపియాల్సిందే కలుపు.
ఎన్ని రోజులకు తీపిచ్చారు కలుపు?
అంతవరకు షెడ్లతోటి గుండుకోబట్టినాం. ఈ 20 రోజులు అయిన తర్వాత మొలకలు కలుపు తీపిచ్చినాం.
అచ్చా. నార్మల్గా మీరు విత్తనం పెట్టారు కదా, విత్తనం పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు మొలక వస్తుంది గుమ్మడి మనకి?
5 రోజులకు,
5 రోజులకి మొలక వస్తుంది. తీగ వారి 5-6 రోజులకి మొత్తం మొలక వచ్చేస్తుంది అన్నట్టు,
5-6 రోజులకు కంప్లీట్ వచ్చేస్తాం. 7 రోజుల వరకు మొత్తం ఇంకా పొలంలో మొలకలు నీట్గా కనిపిస్తాయి.
మొత్తం నీట్గా వచ్చేస్తుంది,
4 రోజులకు స్టార్ట్ అవుతాయి, ఒక 3 రోజుల్లో అన్నీ భూమిపైకి వచ్చేస్తాయి.
భూమి పైకి వచ్చేస్తుంది అన్నట్టు. మరి ఇట్లాంటి మన నాగర్ కర్నూలు జిల్లాలో చాలామంది రైతులు ఏంటంటే ఇట్లాంటి కొత్త రకం పంటలు వేయాలంటే కొంచెం ఆలోచన చేస్తారు. మరి ఈ గుమ్మడికాయ సాగు చేసారు కదా, మీ చుట్టూన్న గ్రామ రైతులు కూడా ఏమంటారు ఈ పంటను చూసి మేము?
ఇప్పటికైతే నేను ఫస్ట్ టైం వేయడం. అంటే ఇంత గతంలో ఎవరైనా వేసి ఉండొచ్చు, నాకైతే తెలియదు. అయితే ఇది దసరా దీపాలకు బాగుంటుంది అంటే అప్పుడు నాకు బాగాలేదు కాబట్టి ఇప్పుడు వేసినా కాబట్టి అందరూ అన్ సీజన్లో ఉంటుంది కదా రేటు ఉండదని అంటారు అన్నట్టు.
అవునవును
అన్ సీజన్లో రేటు ఉంటుంది. ఆల్రెడీ నేను ఇప్పుడు అమ్ముతున్నా కాబట్టి ప్రజెంట్గా ఎవరికి లేనప్పుడే ఏ పంట అయినా మంచి మార్కెట్ ఉంటుంది, తక్కువ ఉంటాయి కాబట్టి.
అవునవును. ఓకే. అవునవును.
అందరు దసరా దీపావళి మైండ్లో పెట్టుకొని అందరం వేసేసి మార్కెట్కి వస్తే రేట్లు ఉంటలేవు కాబట్టి నేను ఇప్పుడు ఎన్నుకోవాల్సి వచ్చింది సమ్మర్లో. ఈ నాకు జూన్లో స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడైతే మంచి రేటుకి మళ్ళా జూన్లో మళ్ళీ ఇంకొకసారి వేస్తారా?
ఇదే పంట మనకు జూన్కి వచ్చేస్తుంది.
ఇప్పుడు వేసుకున్న పంట మనకి జూన్కి వస్తుంది. ఆల్రెడీ ఇంకో పంట కూడా రన్నింగ్లో ఉందేమో, అది ఎప్పుడు వేసుకోరు?
ఉంది,
ఇంతకుముందు వేసుకున్నారు. ఇప్పుడు రన్నింగ్లో మీరు అమ్ముతున్న పంటని జనవరిలో వేసుకోరు.
అది జనవరిలో వేసిన.
జనవరిలో వేసిన పంట ఇప్పుడు అమ్ముతూనే ఉన్నారు ఆల్రెడీ.
అమ్ముతున్నాం జనవరి అంటే ఇప్పుడు డిసెంబర్ లాస్ట్లో దుక్కి చేసి జనవరి 1 తారీఖే నాటినాం దాన్ని.
ఇప్పుడు మళ్ళీ అది రన్నింగ్లోనే జనవరిలో వేసుకోరు అన్నట్టు. జనవరిలో వేసుకున్న పంటనేమో ఇప్పుడు అమ్ముతూనే ఉన్నారు, మళ్ళీ ఈ పంట మళ్ళీ రన్నింగ్లో వేస్తూనే ఉంది.
ఇది రన్నింగ్ వస్తుంది.
ఓకే, మరి ఇంత
దాంట్లో నాకు ఇప్పుడు ఒక ఎకరానికి 250 నుంచి 300 బ్యాగులు వెళ్ళి
అందులో 250 నుంచి 300 బ్యాగులు వచ్చాయి.
2 ఎకరాలు వేసిన అన్నట్టు అది. అయితే మనకు 500 నుంచి 1000 రూపాయలు బ్యాగ్ అయింది.
1000 రూపాయల బ్యాగ్ పోయింది. ఓకే, మంచి రేటుకే వచ్చింది అన్నట్టు.
మంచి రేటు.
ఇప్పుడు మరి ఇంత క్లియర్గా మీరు గుమ్మడి సాగు గురించి చెప్పారు కదా, ఒక ఎకరాకి సాగు చేస్తే ఎంత ఖర్చు అవుతుంది మొత్తం విత్తనం నుంచి పంట కోసి మార్కెట్కి అమ్మేంత వరకు?
ఒక ఎకరానికి 5600 ఇత్తనాలు, ఇక డిఏపి అది ఒక 1500 బ్యాగ్ ఉంది ఎకరానికి ఒకటి. అది మనకు పొటాషి ఒకటి, యూరియా ఒకటి,
ఇంకా మందులు, ఈ దున్నుడు, కూలీలు మొత్తం కలిపి ఎంత అవుతుంది యావరేజ్?
మొత్తం కలిపి ఈజీగా 25,000కు వచ్చేస్తుంది.
25,000 మొత్తం విత్తనం వచ్చేసి కోసుడు వచ్చేసి
దుక్కి వచ్చి విత్తనం వచ్చి కోసుడు వచ్చి 25 నుంచి 30 మధ్యలో ఖర్చు పెట్టవచ్చు ఎవరైనా.
ఒక ఎకరానికి ఖర్చు అవుతుంది. మీరు అన్నట్టు మంచి రేటు ఒక 500 నుంచి 1000 రూపాయలు పోయింది అనుకో, ఎంత లాభం వస్తుంది మనకి?
ఇప్పుడు మనకు 500 అయితే ఎకరానికి మినిమం 1,20,000 నుండి 1,50,000 వస్తుంది.
1,20,000 నుంచి 1,50,000 వస్తుంది.
1000 రూపాయల బ్యాగ్ పోయినట్టయితే మనకు 300 బ్యాగులు అయితే ఖచ్చితంగా 3 లక్షల వరకు వచ్చే అవకాశం ఉంది.
ఒక 3 లక్షలు.
1000 రూపాయలు తక్కువ, ఎక్కువ మనకు పోయేది 400 600 మధ్యలో నడుస్తుంది.
ఓకే, తక్కువ అన్నట్టు. 500 పోతుంది అన్నట్టు. ఇలా గుమ్మడిలో ఏమైనా రకాలు ఉంటాయా, ఏమైనా కలర్స్?
కలర్స్ అంటే ఇప్పుడు బూడిది గుమ్మడి అని ఉంటుంది, అది నేనైతే వేయలే. ఇప్పుడు నేను కొట్టే గుమ్మడి ఇది, ఎందుకంటే దిగుబడి బాగుంటుంది,
ఓకే, అంటే ఇదేంది మనము పూజలకి దాంట్లో
పూజలకి కానీ ప్రతిదానికి వాడుతారు.
ఇది తిననీగా పనికి వస్తుంది?
ఇప్పుడు తినడానికి కూడా వాడుతారు. ఇప్పుడు సాంబార్లు వేస్తారు దీంతో, కూరలు చేస్తున్నారు ఇప్పుడు దీంతో.
అచ్చా,
అంటే మంచి పనులకు వాడుతారు, చెడు పనులకు వాడుతారు, అన్నిటికి వాడుతారు.
రెండు దాంట్లోకి వాడతారు అన్నట్టు.
కాబట్టి ఇప్పుడు పెట్టేటోళ్ళు తక్కువ అయ్యారు, కొట్టేటోళ్ళు ఎక్కువ అయ్యారు, అట్లా అన్నట్టు ఇది
అవును. ఓకే, మొత్తానికైతే దీనికైతే డిమాండ్ ఉంది కాబట్టి మంచి సీజన్ చూసి వేసుకోవాలన్నట్టు.
డిమాండ్ ఉంది అంతే.
ఓకే, మరి ఇంత క్లియర్గా మీ గుమ్మడి సాగు గురించి తెలియజేశారు కాబట్టి చివరిగా మన వీడియో చూస్తున్నట్టు రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి ఈ గుమ్మడి సాగు పైన నువ్వేమని చెప్తావు? రైతులకి కొత్తగా ఎవరైనా వేయాలని ఆలోచన కూడా ఉంటుంది కదా, వాళ్ళకైనా సరే సాగు చేసే రైతులకైనా ఏమని చెప్తావు నీ అనుభవం?
ఇప్పుడు కొత్తగా చేసే ఏ రైతు అయినా సరే ఇది అనుకూలంగా ఉంది, పెట్టుబడి తక్కువ. అంటే యాక్చువల్గా ఇప్పుడు వరి వేసినా కూడా 20-30 వేలు ఖర్చు వస్తుంది. ఏదైనా కూడా సాగు చేసి ఇతనం ఖర్చు, మందు పిండి ఖర్చు, కూలీల ఖర్చు, ఎకరానికి 20-30 వేలు ఖర్చు అవుతుంది. కాబట్టి ఇప్పుడు యాక్చువల్గా కొంతమంది కాటన్ వేస్తుంటారు.
అవును.
కాటన్లో లాభం లేదని చాలామంది రైతులతో విన్నాను. కాటన్ వేసుకున్న బదులు గుమ్మడి వేసుకుంటే జూన్లో అప్పటికి మనకి వినాయక చవితికి దసరా మధ్యలో వేస్తే ఒక బ్యాగ్కి మినిమం 300 నుంచి 600 వలుకుతుంది తక్కువలు తక్కువలు. ఒకవేళ బై లక్కులు ఎవరికి లేనట్టయితే 1000 రూపాయలు కూడా వలుకుతుంది.
అచ్చా.
మంచి అంటే దీనిలో కమర్షియల్గా ఇంత అని లేదు, ఇందులో
ఎప్పుడైనా సంవత్సరం పొడవునా సాగు
సంవత్సరం పొడుగునా ఇది అన్ని కాలాలకు అనుకూలమైన పంట.
అనుకూలమైనటువంటి పంట, ఎప్పుడన్నా చేసుకోవచ్చు. కాబట్టి అన్ సీజన్లో ఒకవేళ లక్ ఉంటే రేటుకు మంచి ధర వస్తుంది అన్నట్టు.
మంచి మంచి ఆదాయం కూడా వస్తుంది అందరికీ, మంచి పంట.
ఓకే, మంచి పంట అన్నట్టు. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రైతు రాఘవేందర్ గారు సాగు చేస్తున్నట్టు ఈ 3 ఎకరాల్లో గుమ్మడి సాగు పంట దాదాపుగా దసరా దీపాల నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు మన ఎండాకాలం వరకు పొడి దాదాపు 3 పంటల దిగుబడి తీసుకుంటే రైతు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. ఇది ఎప్పుడైనా అన్ని కాలాలకు అనుకూలమైనటువంటి పంట, మార్కెట్లో మంచి రేటు కలిసి వస్తే తక్కువ పెట్టుబడితోటి అధిక లాభం వచ్చేటువంటి పంటగా చెప్తున్నారు. మా మార్కెట్లో తక్కువగా వాడుకలో ఉన్నప్పటికీ కూడా ఇది రైతులు ఎవరు లేనప్పుడు సాగు చేసుకున్నైతే మార్కెట్లో మంచి డిమాండ్ ఉండేటువంటి పంటగా చెప్తున్నారు. ముఖ్యంగా ఎర్ర నేలకు అనుకూలమైనటువంటి పంటగా చెప్తున్నారు. నీరు తక్కువగా ఉండి ఎక్కువ దిగుబడి వచ్చేటువంటి పంటగా చెప్తున్నారు. రైతు కూడా ఎక్కువ పెట్టుబడి ఉండదు, ఎక్కువ చేతానం లేనటువంటి పంటగా చెప్తున్నారు ఈ గుమ్మడి సాగు యొక్క అనుభవాలు. మరి ఎవరైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో గుమ్మడికాయ సాగు చేయాలనే ఆలోచన ఉంటే ఈ యొక్క రైతు అనుభవాల ద్వారా పంటను సాగు చేసుకున్నట్టయితే రైతులకు మంచి లాభంగా ఈ గుమ్మడి సాగులో ముందుకు సాగవచ్చు. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో గుమ్మడి సాగులో రైతు యొక్క అనుభవాలు, గుమ్మడి సాగు వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.